ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. జనరల్గా ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా చాలామంది ఒబిసిటీతో బాధపడటం చూస్తూ ఉన్నాం. అసలు ఈ ఒబిసిటీ రావడానికి గల కారణాలు ఏంటి, వాటికి ఎలాంటి డైట్ ఫాలో అవుతే మంచిది అండ్ ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవచ్చో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు dietitian Krishna Deepika from Apollo Cradle and Children's Hospital. Hello ma'am.
నమస్తే అండి.
నమస్తే. సో మ్యామ్, చూసుకున్నట్లయితే చాలామంది లైక్ పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లలు కూడా ఈ ఒబిసిటీతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అసలు ఈ ఒబిసిటీ రావడానికి గల కారణాలు ఏంటంటారు అసలు?
ఆహ్, హలో ఎవ్రీవన్. సో, ఒబేసిటీకి కారణాలు అంటే మెయిన్‌గా నేను చెప్పేదైతే డైటేనండి. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్టయితే ఆహ్, పేరెంట్స్ వాళ్ళ బిజీ లైఫ్ స్కెడ్యూల్స్ వల్ల, లేకపోతే ఆఫీస్ వర్క్ వల్ల పిల్లలకి ఈజీగా ఆహ్, దొరికే ఫుడ్స్‌ని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు చేతికి. ఐస్ క్రీమ్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, junk foods, even pizza, burgers లాంటివి. So, ready to eat foods అనేవి చాలా మనకి హ్యాండీ అయిపోయాయి. ఇదివరకు రోజులతో పోల్చుకుంటే మనకి ఇప్పుడు ఏంటంటే ఏదన్నా మనం సింపుల్‌గా ఫోన్‌లో ఒక క్లిక్ చేస్తే చాలు మనకి డోర్ డెలివరీ అయిపోతున్నాయి. యాక్సెస్ అనేది చాలా ఈజీ అయిపోయింది. సో, దానివల్ల పిల్లలు కూడా జంక్ ఫుడ్ అంటే మనం వాళ్ళ వెంట పడాల్సిన అవసరం ఉండదు. మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఈజీగా వాటిని తినేస్తూ ఉంటారు. సో, ఎక్కువ జంక్ ఫుడ్ పెరిగిపోవడం వల్ల, natural foods, home made foods అనేది తగ్గిపోవడం వల్ల కిడ్స్‌లో మనం ఈ ఒబేసిటీ అనేది చూస్తున్నాం. అలాంగ్ విత్ that వాళ్ళకి బయటకు వెళ్ళి ఆడుకోవడానికి కూడా ఈ రోజుల్లో మనకంత టైం అనేది వాళ్ళకి ఉండట్లేదు. Because of వాళ్ళ స్కూల్ టైమింగ్స్ కానివ్వండి, అదర్ కరిక్యులర్ యాక్టివిటీస్ వల్ల కానివ్వండి. సో, ఎక్కువ జంక్ ఫుడ్స్ మీద ఆధారపడడం వల్ల కిడ్స్‌లో మనం ఒబేసిటీ చూస్తాం. అలాగే పెద్దల్లోకి వచ్చేసట్టయితే ఎక్కువ వాళ్ళ వర్క్స్ వల్ల, సోషల్ పార్టీస్ వల్ల ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం గానీ, లేకపోతే ఆహ్, జంక్ ఫుడ్స్ ఈజీగా మనకి బిర్యానీస్ లాంటివి, కూల్ డ్రింక్స్ లాంటివి, పిజ్జాస్, బర్గర్స్ లాంటివి. సో, వీటి వల్ల మనం పెద్దవాళ్ళల్లో కూడా ఒబేసిటీ అనేది ఈ రోజుల్లో చూస్తున్నాం. పూర్వం మనం చూసుకున్నట్టయితే ట్రెడిషనల్ ఫుడ్స్ ఎక్కువ మనకి మన అమ్మమ్మలు కానివ్వండి, నానమ్మలు కానివ్వండి, సున్నుండలని, అరిసెలని, పల్లి చిక్కీ అని, లేకపోతే ఫ్రూట్స్ అని ఇలాంటివి మనకి జంక్ ఆహ్, స్నాక్స్ కింద ఇచ్చేవారు.
అవును.
బట్ ఈ రోజుల్లో మనం ఆ స్నాక్స్ అనేది ఎక్కడా చూడట్లేదు.
అవును.
ఎక్కువ చాక్లెట్స్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ లాంటివి చూస్తున్నాం. సో, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మేజర్‌గా మనం ఒబేసిటీ అనేది చెప్పొచ్చు.
ఓకే. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే పిల్లల్లో కూడా చాలామంది లైక్ హెల్తీ డ్రింక్స్ కాకుండా ఏరేటెడ్ డ్రింక్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. అసలు దానివల్ల కూడా ఒబిసిటీ ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఆఫ్‌కోర్స్ ఈ ఏరియేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ లాంటి వాటిలో జస్ట్ షుగర్ తప్ప ఏమీ ఉండదు.
కలర్స్ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. సో కిడ్స్ ఈజీగా వెయిట్ గెయిన్ అనేది మనకి అవుతూ ఉంటుంది.
Okay.
వాటిని మనం సింపుల్గా న్యాచురల్ ఫుడ్స్ తోటి రీప్లేస్ చేయొచ్చు. లైక్ కోకోనట్ వాటర్ కానివ్వండి, షుగర్ కేన్ జ్యూస్ కానివ్వండి, మిల్క్ షేక్స్ కానివ్వండి, బాదం మిల్క్ లాంటివి ఇవ్వచ్చు, ఫ్రూట్ విత్ మిల్క్ కాంబినేషన్ ఇవ్వచ్చు. ఇంకా వాళ్ళకి ప్రోటీన్ కావాలంటే మనం డ్రై ఫ్రూట్స్ లాంటివి యాడ్ చేసి ఇవ్వచ్చు, but not this cool drinks and aerated beverages.
Okay. Cool drink. Okay.
So మనకి బయట చూస్తే ఈ టెట్రా ప్యాక్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ జ్యూస్ అని చెప్పేసి మనకి ఇస్తూ ఉంటారు.
Okay. అవును.
సో వాటిలో షుగర్ తప్ప, యాడెడ్ కలర్స్ తప్ప అసలు ఫ్రూట్ అనేది జీరో. మీరు ఆ టెట్రా ప్యాక్స్ వెనకాల ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
సో ఆ లిస్ట్లో మీరు ఫ్రూట్ కంటెంట్ అనేది చూస్తే పాయింట్ జీరో పర్సెంట్ కూడా ఉండదు.
అవును.
వాళ్ళు జస్ట్ ఆ ఫ్రూట్ కలర్ని, ఆర్టిఫిషియల్ స్వీట్నర్ని యాడ్ చేస్తారు తప్ప ఫ్రూట్ అనేది జీరో.
ఓకే.
అండ్ క్యాలరీస్ వచ్చేసి too much calories because of high sugars in that.
ఓకే.
So డెఫినెట్గా మనం వాటిని అయితే ఎంకరేజ్ చేయకూడదు కిడ్స్కి.
ఓకే. ఓకే. మ్యామ్, ఇలా చూసుకున్నట్లయితే అసలు ఈ ఒబిసిటీ రాకుండా ఫస్ట్ నుంచే కంట్రోల్ చేయాలంటే ఎలాంటి డైట్ ఫాలో అవుతే మంచిదంటారు?
డెఫినెట్గా. సో నేను పిల్లలకి పెద్దలకి మొత్తంగా జంక్ ఫుడ్ వద్దని చెప్పను. మనం eighty is to twenty rule follow అవ్వచ్చు. అంటే ఎయిటీ పర్సెంట్ హెల్తీ డైట్ తింటూ ఒక్క ట్వంటీ పర్సెంట్ మంత్లో ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు, లేకపోతే పార్టీస్కి ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు ఒకటి రెండు సార్లు జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఎటువంటి చేంజెస్ రావు.
ఓకే.
సో ఎయిటీ పర్సెంట్ అనేది home made food.
ఓకే.
So morning లేచిన దగ్గర నుంచి ఇంట్లో ఫుడ్ లైక్ ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా, తర్వాత ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఈ హోమ్ మేడ్ అరిసెలు కానీ సున్నుండలు కానీ ఇలాంటి స్నాక్స్ అనేవి మనం కిడ్స్కి పెద్దవాళ్ళకి కూడా ఆఫర్ చేస్తూ ఉండాలి.
ఓకే. ఓకే.
సో బయటకు వెళ్ళినప్పుడు రాగి జావ తీసుకెళ్ళొచ్చు, ఒక బాటిల్లో బటర్ మిల్క్ లాంటివి తీసుకెళ్ళొచ్చు, some dry fruits like almonds, walnuts తీసుకెళ్ళచ్చు, సీడ్స్లో వచ్చేసి మనకి సన్ఫ్లవర్, పంప్కిన్ సీడ్స్ లాంటివి తీసుకెళ్ళచ్చు.
ఓకే. ఓకే. Dry fruits. Okay.
ఎందుకంటే ఈ రోజుల్లో మనం నేనే చాలామందిని చూస్తుంటా, థర్టీస్లోనే వాళ్ళకి ఎర్లీగా డయాబెటీస్ అనేది అటాక్ అవుతుంది.
అవును.
లిపిడ్ ప్రొఫైల్, కొలెస్ట్రాల్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
So మనం హెల్దీ నట్స్ అండ్ సీడ్స్ తీసుకోవడం వల్ల వీటిలో ఉండే omega three, omega six fatty acids మనకి ఈ కొలెస్ట్రాల్ అనేది బాడీలో బిల్డ్ అవ్వకుండా హెల్ప్ అవుతూ ఉంటాయి.
okay. ఓకే. ఓకే.
సో మనం చూస్ చూస్ చేసుకునే స్నాక్స్ వల్ల మన హెల్త్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేస్తే మనం ఒబిసిటీని ప్రివెంట్ చేయొచ్చు అంటారు?
డెఫినెట్గా. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే ఫస్ట్ కమ్స్ డైట్. సో మీరు తీసుకునే డైట్ హెల్దీగా ఉండాలి. Second comes to physical activity. ఇదివరకు రోజుల్లో మనం మన పనులు మనమే చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మనం ఎవ్రీథింగ్ ఎదుటి వారి మీద ఆధారపడుతున్నాం.
ఓకే.
సో మన బాడీ కోసం కష్టపడి మనం పే చేసి మరీ జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయాల్సిన పరిస్థితి చూస్తున్నాం. సో అట్లీస్ట్ ఒక half an hour brisk walk కానీ, సైక్లింగ్ కానీ, లేకపోతే డాన్స్ ఇష్టం ఉంటే డాన్స్, జుంబా లాంటివి, లేకపోతే స్విమ్మింగ్ లాంటివి, మనం ఏదో ఒక టైప్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ డైలీ మన డైలీ రొటీన్‌లో ఇంక్లూడ్ చేసుకుంటే అండ్ అలాగే స్లీప్ ఆల్సో చాలా Important role అనేది ప్లే చేస్తుంది.
ఓకే. Okay. Okay.
Because of shifts వల్ల వాటి వల్ల ఏమవుతుందంటే ఎవరికి కూడా ప్రాపర్ స్లీప్ అనేది ఉండట్లేదు. So minimum seven to eight hours of proper sleep అనేది వాళ్ళకు ఉండాలి. తర్వాత ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. వాటర్ కూడా ప్రాపర్‌గా తాగాలి. మనం ఈ సాఫ్ట్‌వేర్ వాళ్ళకి చూస్తుంటే మెయిన్‌గా రీనల్ స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి. ఎందుకు అంటే వాటర్ ఇంటేక్ అనేది చాలా తక్కువ. So proper water intake, proper sleep, proper physical activity and diet.
Okay.
All these lifestyle modifications డెఫినెట్‌గా వాళ్ళకి హెల్తీగా ఉండటానికి, ఈ ఒబేసిటీని మనం ప్రివెంట్ చేయడానికి హెల్ప్ అవుతాయి.
Okay. Okay. జనరల్‌గా మ్యామ్ కొంతమంది చూసుకుంటే ఫుడ్‌లో క్వాంటిటీ చాలా ఎక్కువగా తినేస్తూ ఉంటారు. అంటే తెలియక కానీ తెలిసి కానీ అసలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
Yes. Yes.
So ఎంత క్వాంటిటీ తీసుకుంటే మనం ఒబిసిటీని తగ్గించవచ్చు అంటారు?
Okay. Good question actually. Portion control అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి మన వెయిట్ లాస్‌లో. సో, చాలామందికి ఫుడ్ తీసుకునేటప్పుడు ఆహ్, ఒక ప్లేట్‌లో వాళ్ళకి ఒక మనం బఫేకి గానీ, లేకపోతే ఏదైనా పార్టీస్‌కి అటెండ్ అయినప్పుడు నాలుగు, ఐదు వెరైటీస్ కనపడగానే మనం తినటానికి ట్రై చేస్తాం.
అవును.
సో, మన బాడీ మనకి కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. Already you are done, you are full అని చెప్పేసి.
ఓకే.
అది మనం వెంటనే క్యాచ్ చేసి స్టాప్ చేయాలి తప్ప, ఓవర్ ఈటింగ్ అనేది కూడా మనకి ఒబేసిటీకి మేజర్ రీజన్ అని చెప్పొచ్చు. సో, మన బాడీ ఇంకా చాలు వద్దు మనకి అన్నప్పుడు మనం స్టాప్ చేసుకోవాలి.
ఓకే.
లేదంటే ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా కూడా మీరు తీసుకునే ఫుడ్‌ని ఎటువంటి చేంజెస్ అవసరం లేదు. ఒక చిన్నపాటి చేంజ్, లైక్ సపోజ్ మీరు మార్నింగ్ పూట మూడు ఇడ్లీస్ తింటున్నారనుకోండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారు. రెండు ఇడ్లీస్ చేయండి. ఒక ఇడ్లీ తీసేయండి చాలు.
ఓకే.
ఆఫ్టర్‌నూన్ సపోజ్ మీరు ఒక మూడు పుల్కాస్ తింటున్నారనుకో, వాటిని రెండు పుల్కా చేయండి.
ఓకే.
కర్రీస్ క్వాంటిటీని పెంచండి. వెజిటబుల్ పోర్షన్‌ని పెంచండి. ప్రోటీన్ క్వాంటిటీని మనం ఇంక్రీజ్ చేసుకోవాలి వెయిట్ లాస్‌లో.
ఓకే.
సో, దాల్ గానీ, ఫిష్ గానీ, ఎగ్స్ గానీ, చికెన్ గానీ, పనీర్ గానీ, so more protein will help you for weight loss and muscle build అవ్వడానికి, ఫ్యాట్ లాస్ అవ్వడానికి మనకి ప్రోటీన్ అనేది చాలా అవసరము.
okay.
And along with protein fiber. So, fiber అనేది మనకి ఫ్రూట్స్, వెజిటబుల్స్, సాలెడ్స్‌లో వస్తుంది. సో, సలాడ్స్ అట్‌లీస్ట్ ఒక రెండు కప్స్ ఆఫ్ సాలడ్ అనేది మనం డైలీ డైట్‌లో ఇంక్లూడ్ చేసుకోవాలి. స్ప్రౌట్స్ లాంటివి తీసుకున్నా కూడా మనకి ఫైబర్ అండ్ ప్రోటీన్ అనేది వస్తుంది. So, more protein, more fiber and కొంచెం క్యాలరీస్‌ని మనం తగ్గించుకుంటే డెఫినెట్‌గా వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది.
Okay.
ఎటువంటి జిమ్స్‌కి మనం వెళ్ళి పే చేయాల్సిన అవసరం లేదు. <laughs>
Thank you ma'am. Thank you so much. ఎందుకంటే ఒబిసిటీ అనేది ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో దానికోసం చాలా చక్కగా వివరించారు. Thank you so much.
నమస్తే. Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
ఏంది గోపన్న, మళ్ళీ ఏదో ఉద్యమాల పోస్ట్ అంటిస్తున్నట్టున్నావు?
ఇంకా ఉద్యమాలెందుకు తమ్ముడు? కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది. మోదీ గారు మళ్ళా ప్రధానమంత్రి కావాలంటే నా ఓటు అవసరం, మీ ఓటు అవసరం, మనందరి ఓట్లు అవసరం. కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.